అండి, welcome back to our channel SubbuBujji Official. So అయితే ఈరోజు వీడియో వచ్చేసి మన రీసెంట్గా మా అన్నయ్య వాళ్ళు ఒక కొంచెం ఒక వీడియోకి రియాక్ట్ అయ్యారు కదా, ఆ వీడియోని చూపిస్తా ఒకసారి చూడండి.
తప్పు. ఆ.
అయితే ఈ చిన్న క్లిప్ చూపిస్తా చూడండి. చూపేది
ఫస్ట్లో మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మాట్లాడడానికి ఫస్ట్లో వీడియోలు చూడండి ఎంత ఫన్నీగా ఉన్నాయో. అసలు మాట్లాడడానికి తడిబిడి పట్టడం అసలుకి అది కాక అమ్మాయి కొత్త అమ్మాయి కదా, పెళ్ళైన కొత్త కదండి. ఎన్నాళ్ళు అవుతుంది, మూడు నెలలే కదా. మూడు నెలలకే ఇంకా అమ్మాయిని ఇంక ఇలా బెదరగొడుతున్నారు, మాట్లాడిస్తున్నారు, వీడియో ఇబ్బందిగా ఉంటుంది అయిదని మీరే చెబుతున్నారు. నేను ఒకే ఒక మాట చెప్పా, దీవెన మనకి సిగ్గు బీయడం అది పక్కన పెట్టాయమ్మా, ఇప్పుడు మనకి మీకు ఒక లైఫ్ ఉంది, ఇలా వీడియోస్ తీసుకోండి, ఇంక నేను కుకింగ్ చేసేటప్పుడు ఇంక ఇలా మాట్లాడు దీవెన, అలా మాట్లాడు దీవెన, పక్క నుండి నేను నేర్పిస్తూ ఉంటాను.
ఓకే అండి, ఇప్పుడు దాకా వీడియో చూశారు కదా. సో ఈ విధంగానే మేము కూడా చెప్పాము వాళ్ళకి. వాళ్ళకైతే మెయిన్గా అయితే ఛానల్ పెట్టాలని ఇంట్రెస్ట్ లేదు, వీడియోలు తీయాలని అస్సలకే లేదు. మేము వీడియోస్ తీసినా వాళ్ళు బలవంతంగా మా వీడియోస్లోకి వస్తారు. మేము బలవంతం పెట్టబట్టే వాళ్ళు కూడా వచ్చి హాయ్ అని చెబుతారు. అసలు వాళ్ళ లెక్క అయితే వాళ్ళకి హాయ్ చెప్పాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంకో లెక్క ఏంటంటే వాళ్ళు ఛానల్ పెట్టడం ఉద్దేశం అసలు లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు తొందరలో వేరే దేశం వెళ్తున్నారంట పనికి. అది ఛానల్ బెటర్ ఏంటంటే ఛానల్ మాకెందుకు లేరా, మేము పనికి వెళ్తున్నాం అది ఇది అని చెప్పారు. సరేరా బతకండ్రా దేవుడా అని చెప్పి మేము మంచి కోరితే వాళ్ళు నీకెందుకురా అన్నట్టు మాట్లాడారు. సో వాళ్ళతో మనకెందుకు అండి. కొంచెం ఇంకో విషయం ఏంటంటే మా అన్నయ్యను మా వదిన ఎంత రియాక్ట్ అయ్యారు కదా ఆ వీడియోకి. ఆ రోజు జరిగిన విషయం ఏంటంటే నేను చెప్తా క్లారిటీగా వినండి. ఆ రోజు బుజ్జి నేను వినుకొండ వెళ్ళాలండి. వినుకొండ ఎందుకంటే బుజ్జికి ఆధార్ కార్డు చేస్తున్నాను.
ఆధార్
ఆధార్ కార్డు చేయడం వల్ల దానికోసం అని చెప్పి నేను బుజ్జిని చిన్నప్పటి నుంచి తీసుకొచ్చాను. తీసుకొచ్చి వినుకొండ వెళ్ళాలి. వినుకొండ వెళ్ళడానికి ఆధార్ కార్డు చేసే బ్రదరు ఒక గంట రెండు గంటల తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. అందులోకి నేను బుజ్జిని మా నాన్నమ్మ కాడ తీసుకెళ్ళని చెప్పి మా నాన్నమ్మ కాడ తీసుకెళ్ళాను. ఎందుకంటే మా నాన్నమ్మ ఈ మధ్య రీసెంట్గా కళ్ళ కళ్ళకి చుక్కడాలు తీపించిందండి. చుక్కడాలు తీపించినప్పుడు అయితే బుజ్జిని
అంతకుముందు ఒకసారి వెళ్ళాము, పెళ్ళైన కొత్తలో చుక్కడాలు తెచ్చినప్పుడు ఒకసారి వెళ్ళాము. మొన్న మధ్యలో లెగోలేక ఉంది కదయ్యా, ఇంకా ఎట్టో చూడాలనిపిస్తుంది రమ్మని చెప్పు. చూ ఎట్టో మన ఊరు వచ్చిందిగా వచ్చినట్టుండిద్దని ఫోన్ కూడా చేసి మాట్లాడితే బావ ఒక్కోసారి ఆడికి వెళ్తా ఉంటాడు ఒక్కడే.
అయితే బుజ్జిని ఆరు నెలలకి అని చెప్పి చిన్నపిల్లలు వదిలిపెట్టాం కదా. ఆ వదిలిపెట్టే ముందు మా నాన్నమ్మ చుక్కడాలు తీయించింది. తర్వాత తను అక్కడ వదిలిపెట్టిన తర్వాత ఇంతవరకు చూడనే చూడలేదు. మా నాన్నమ్మకి మేమన్నా మా పిల్లలన్నా అందరికి చాలా ఇష్టం అండి. పైపచ్చి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పుట్టే బే బొడ్డోడు మా తాతయ్య అని మా నాన్నమ్మకి బోగ ఇష్టం అండి. ఒక అబ్బాయి పుడితే మాత్రం మా తాతయ్య కలిసి మా తాతయ్య పేరు కలిసి పెట్టుకోవాలని మా నాన్నమ్మకి చిన్న ఆశ అండి. అందుకని చెప్పి తన తన కోరిక మనం ఎందుకు కాదనుకుంటాం. అది కాక పైపెచ్చిన మా తాతయ్య నాకు చాలా ఇష్టం అండి. మా తాతయ్య పేరు వెలుగు. ఖచ్చితంగా రేపు కూడా ఆ పేరు తగ్గట్టే కలిసేటట్టు నేను కూడా పెట్టుకుంటాను. ఒకవేళ అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా కానీ ఆ పేరు కలిసేటట్టే పెట్టుకుంటాను. అదండి ఆ విధంగా మా తాతయ్య వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. అందుకని చెప్పి బుజ్జిని మళ్ళీ వినుకొండ వెళ్తే అక్కడి నుంచి వెళ్ళి అటు నుంచి వెళ్ళిపోతాం కదా, మళ్ళీ టైం దొరకదేమో అన్నట్టు యాక్చువల్గా మేము మా నాన్నమ్మ కోసమే వెళ్ళాం. వెళ్ళాం మహేంద్రానో దీవెన కోసం అయితే అస్సలకి వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్ళని పలకే ఉద్దేశం నాకైతే లేదు. ఎందుకంటే నాన్న వచ్చి నాతో మాట్లాడితే బాగుంటుంది అంతే తప్ప మొహమాటం పోయి అదంటే ఒక లెక్క ఉండిద్దండి. ఇదంతా ఇదంతా ఒక సిస్టమ్ లాగా ఉండిద్ది. ఇంకోటి ఏంటంటే నేను ఆ రోజు వీడియోలు వెళ్ళినప్పుడు నేను పోంగానే వెళ్ళి వాళ్ళ మొహాన్ని అయితే సెల్లేం పెట్టి వీడియో తీయలేదు. నేను వెళ్ళిన గంట తర్వాత కొద్దిసేపు కూర్చొని మా నాన్నతో
వర్షం పడింది మేము వెళ్ళినప్పుడు ఒక గంట దాకా వర్షం పడింది బాగా.
మా నాన్నతో కూర్చొని మా నాన్నతో మాట్లాడితే తర్వాత దేవుని వచ్చి వాటర్ ఇచ్చి ఇట్టగా కొద్దిసేపు తర్వాత కొద్దిసేపటి తర్వాత మేము వెళ్ళి వీడియో తీసాం.
మేము మాట్లాడేటప్పుడు పెన్ను పేపర్ కూడా ఇచ్చింది.
మేము అంటే వాళ్ళు వంట చేయబోతున్నారు. అప్పుడు మా చిన్నమ్మ వంట చేయబోతుంది. చిన్నమ్మ వంట చేయబోతుంటే బుజ్జి వెళ్ళి వీడియో తీయబోతుంది.
అది బీఫ్ కర్రీ అనమాట. అంటే అమ్మ ఇలాగే బావ ఒకసారి తీసి పెట్టలేదు, నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అని చెప్పేసి అనలేకి ఓన్లీ తాలింపు వేసేదే చూపించాను.
బీఫ్ కర్రీ
ఇంక మేమేమనుకున్నామంటే మేమేమనుకున్నామంటే మహేంద్ర దీవెన వాళ్ళు ఇంకా అట్ట మాట్లాడుతున్నారు కదా, అలవాటు అయి ఉంటారేమో.
అయినా కానీ
ఇంకా వచ్చి ఛాన్సేపు అయింది. నాతో బాగానే మాట్లాడిందండి. బాగున్నావా అక్క, ఏంది బాగుందా, హెల్త్ బాగానే ఉందా బుజ్జి అని చెప్పి మాట్లాడి నాకు ఆడ కూర్చుంది. పెన్ను పేపర్ అవసరమైతే ఆధార్ కార్డు అయినా సైన్ చేసి ఫోటో తీసి పెట్టమంటే దానికి పెన్ను పేపర్ కూడా తెచ్చిచ్చింది. ఇంకా టిఫిన్ చేయలేదంటే ఇంకా చేయలేదు, ఇంక ఇప్పుడే కదా పొద్దున్నే ఎందుకని చెప్పి చేయలేదండి. నేను పోయింది ఏడు ఎనిమిది ఏడున్నర ఎనిమిది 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 ఎనిమిదిన్నర.
అదండి సంగతి. మొత్తానికైతే మా నాన్న కోసం వెళ్ళాం. ఈ మధ్యలో ఒక ఫోన్ వచ్చింది. ఫోన్
పెన్ను పేపర్ ఇచ్చింది. ఇంకా మా మాట్లాడి కూర్చున్నాం అనమాట. ఇంక నేను అమ్మమ్మ దీవెన ఒకసారి కూర్చొని మాట్లాడుకున్నాము. తర్వాత దీవెన వెళ్ళిపోయింది. అప్పుడు చిన్నమాయ ఆడికి వెళ్ళి పలకరించాడు. ఇంకా మహేంద్ర కూడా బాగానే పలకరించాడు. ఇంకా లాన్ కూర్చున్నారనమాట ఇద్దరు. ఇంకా నేనైతే వీడియో తీస్తుంటే ఇంకా అత్తమ్మంది ఇంక ఈ వీడియో చెప్తే ఇంక బావ కూడా కామెంట్స్ వచ్చినాయి, అమ్మ ఇది పెట్టుకోవచ్చో లేదో, మళ్ళీ తీసుకున్నా కానీ వరదాకా వేస్ట్ అయ్యిద్ది, టైం పోయిద్ది మీకు అని అంది. సరేలే అని చెప్పేసి ఓన్లీ తాలింపు వేసేది చూపించ చూపించాను. ఇంకా తర్వాత ఇంక లోనికి వెళ్ళినాక వీడియో ఆన్ చేశాను వీడియో ఆన్ చేశాను అనమాట. హాయ్ చెప్పండి అని చెప్పేసి. హాయ్ చెప్పమన్నప్పుడు మహేంద్ర ఇంకా నేను హా సెల్ ఆన్ చేసి ఇటు చూపించాను నేను.
మా ఉద్దేశం ఏంది, వాళ్ళు మన వీడియోలో ఎట్లా చెబుతారో ఆ విధంగా మనం కూడా చెబుతారని మేము అనుకున్నాం. కానీ అంతా రిఫ్లెక్ట్ అయింది, మనకే రివర్స్ అయింది. అసలు ఏం జరిగిందంటే ఒక ఉన్న మాటలో చెప్పాలంటే నేనైతే ముక్కుసూటి మనిషి అండి, ఏదైనా మొహానే మాట్లాడతా. మా అన్నయ్యలు అయితే వాళ్ళకి పేమెంట్ అయితే చేస్తాడు, వాళ్ళకి మనీ ఇస్తాడు, అంటే మంత్లీ లెక్క ఇంతని వాళ్ళకి ఉంటుంది. అట్టయితే నేను ఇయ్యలేను కదా, నాకు వచ్చేది అరాకొరే, నాకు వచ్చే పది పదిహేను వేలలో నాకు చాలా ఉన్నాయి వెనక గోతులు, వాటికి కట్టుకోవడం సరిపోతుంది నా ఈఎంఐలకి వాటికి వీటికి. నేను మాత్రం వాళ్ళకి ఎట్టిచ్చాను. ఇంకో విషయం ఏంటంటే మీరు అన్నట్టే నేను కూడా వాళ్ళని ఇప్పుడు వాళ్ళు కొత్తగా పెళ్ళాను కాబట్టి యూట్యూబ్ని బాగా రికమెండ్ చేసిద్దండి. ఎందుకంటే కొత్త కపుల్స్ కాబట్టి అప్పుడు మా పెళ్ళప్పుడు కూడా మమ్మల్ని ఎట్టా రికమెండ్ చేసిందో మన ఛానల్కి అప్పుడు రీచ్ వచ్చిందంటే అప్పుడు మా పెళ్లి ద్వారా కొంచెం అటు ఇటుగా వచ్చింది.
వ్యూస్
అట్టగే ఇప్పుడు వీళ్ళ పెళ్లి ద్వారా కూడా మా ఛానల్ కానీ మన ఛానల్ కానీ ఇలానే ఏ మూడు ఛానల్ కానీ కొంచెం రీచ్ బాగా వచ్చిందండి. అదేవిధంగా నేను కూడా వాళ్ళతో పాటు పోటీగా నేను తీసినట్టయితే మా అన్నయ్య ఎట్ట అయితే వాళ్ళకి డబ్బులు ఇచ్చాడో అదేవిధంగా నేను కూడా డబ్బులు ఇచ్చి చేసినట్టయితే నాకు కూడా ఆ విధంగానే ల్యాక్స్లో వ్యూస్ వెళ్ళాయి, నాకు కూడా శాలరీస్ కూడా బాగా వచ్చాయి. కానీ ఇవన్నీ నాకు కూడా వచ్చాయి, నేను కూడా ఇచ్చేవాడిని. కానీ ఇదంతా మనకెందుకు, వాళ్ళ మాట తీరు కొంచెం మారిందండి. ఏంటంటే మనిషి అనేది ఎప్పటికైనా ఒకసారి మారతాడు. అయితే మాట తీరు మనిషిని బట్టి మనం నడుచుకోవాలి. ఇప్పుడు ఇష్టం ఉన్న మనిషి ఒకలా మాట్లాడతాడు, ఇష్టం లేని మనిషి ఇంకోలా మాట్లాడతారు. కాబట్టి వాళ్ళకైతే మెయిన్గా వీడియోస్ చేసే ఉద్దేశం లేదు, వాళ్ళకి వీడియోస్లో రావాలని ఇంట్రెస్ట్ అస్సలు లేదు. మన మేము వెళ్ళి ఫోర్స్ఫుల్గా వాళ్ళని వీడియో తీయడం తప్ప దాంట్లో ఇంకోటి అయితే ఏం లేదు. ఈ ఫోర్స్ఫుల్గా వాళ్ళ బలంతో మీరు తీసేది ఏంది తొక్క, వాళ్ళకి వచ్చే మళ్ళీ ఏదో ఏదో ఒక మాట అంటారు, వీళ్ళది తీయటం కూడా దండగే. ఇంకా మనదేందో మనకు వచ్చే వ్యూస్ మనకే వస్తాయి, మనం మన వాటికి మనం తీసుకోవడం సరిపోద్ది అన్న ఉద్దేశంలో మేము ఉన్నాం తప్ప ఇంకోటి ఏంటంటే మా అన్నయ్య మా వదినలు తెలియకుండా మాట్లాడారు. తెలిసింది ఒకటి తెలియకుండా ఒకటి. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు అక్కడ లేరు, అక్కడ ఉంది మేము కాబట్టి జరిగింది ఏదో మాకు తెలుసు. అంతేగాని నేను ఈ మధ్య రీసెంట్ చూశాను కానీ ఆ వీడియో ఫుల్గా చూడకుండా పక్కన ఉన్నాను. తర్వాత మన కొంతమంది మన సబ్స్క్రైబర్స్లో ఒకరు ఫోన్ చేసి ఇట్లా చెబుతున్నారు మీ అన్నయ్య మీ వదిన వాళ్ళు ఇట్లా చెబుతున్నారు, అదే తప్పు కదా, ఎందుకు అట్లా చెప్పడం అని అన్నారు. మా వాడు నాకు నాకు చెప్పకుండా వాడు ఆ వీడియో ఇట్లా తీశాడు, ఎందుకు ఇట్లా తీసాను నేను అన్న ఒక మాట నన్ను అడిగినైతే నేను ఆ రోజు క్లారిటీ చెప్పేవాడిని. మా వాడు ఇంత ఇంతగా ఇన్ని కామెంట్స్ వచ్చాయి కాదు.
ఇప్పుడు ఇన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల మా మీదే కదండి బ్యాడ్ కామెంట్స్ వచ్చేది.
ఇప్పుడు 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 ఇక్కడ ఎవరు బ్యా బ్యాడ్ అవుతుంది, ఇక్కడ మేము అవుతున్నాం.
మేము అవుతున్నాం.
వాళ్ళని బ్యాడ్ చేసే కాడికైతే వాళ్ళని ఎందుకు వెళ్ళి మేము మాట్లాడతామండి?
ఏమని చెప్పాలో వాళ్ళకి తెలియదండి, తెలియక తీసారు కాబట్టి అని చెప్పినట్టయితే ఇంక బాగా ఇక్కడే ఉంటున్నాడు కదా, బాగా పిలిచినట్టయితే ఇంక బాగా కూడా వీడియోలో క్లారిటీ ఇచ్చేవాడు.
నేనే క్లారిటీ ఇచ్చేవాడిని. నేనే అప్పుడు ఆ వీడియోలోనే మన వీడియోలో నేను క్లారిటీ చెప్పేవాడిని. అంతేకాని మా వాడు తెలియపెట్టకుండా ఆ వీడియో పెట్టాడు. పెట్టడం వల్ల ఇక్కడ నెగిటివ్ అయింది. మనం ఇక్కడ నేను వాడికి ఆ ఉద్దేశం చిన్న కామన్ మిస్టేక్ అది తెలుసుకోలేకపోయాడు మొన్న అరిచినప్పుడు.
సరే మహేంద్ర పోయి బీరువా కాడ నుంచున్నారన్నారు కదా, ఆ క్లిప్ కూడా మీకు దీంట్లో పెడతాం. ఆ అబ్బాయి మేము హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పి లేనిరా పోను అని చెప్పి ఇంక బీరువా సాటికెళ్ళి దాక్కున్నాడు. నుంచుంటే మేము ఎందుకు నుంచున్నావు కూర్చోనేవాళ్ళు.
మీకు ఇంతకు చెప్పాను కదా, డబ్బులు ఇచ్చేవాడు ఒక లెక్క మాట్లాడతారు, డబ్బులు ఇవ్వని ఒక ఇంకో లెక్క మాట్లాడతారు. నేనైతే డబ్బులు ఇయ్యను, ఎందుకంటే నేను కూడా డబ్బులు ఇచ్చేటట్టయితే నేను మీకు ఇంకో తెలియని విషయం తెలుసా, నేను కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇప్పుడు డబ్బులకి తీసుకుని అయితే ఎవరు ఉండరు.
నుంచోలేదండి, తీననే చెప్పాడు. కావంటే ఆ అబ్బాయితో కూడా చెప్పియచ్చు.
మావాడు ఇచ్చేదానికి నేను రెండింతలు ఇచ్చి నేను నేను చేయగలను. మావాడు పదివేలు ఇస్తే నేను ఇరవై వేలు ఇచ్చాను, ఇద్దరికైనా ఇచ్చానని నేను చేసి, ఎందుకంటే దాని తగ్గట్టు వ్యూస్ వస్తాయి, దాని తగ్గట్టే మనీ కూడా వచ్చిందని చెప్పి నేను చేయగలను. కానీ నాకైతే అంత ఆశ లేదు. నాకు ఎందుకంటే ఎంత దురాశ, ఇప్పుడు ఆశ దురాశ అయింది ఎప్పటికైనా. ఇప్పుడు వాళ్ళు కొత్తగా పిల్లలు కాబట్టి యూట్యూబ్ కొంచెం రికమెండ్ చేసి తర్వాత ఉండంగా ఉండంగా పక్కన అడుగు అని చెప్పి వాళ్ళని పక్కన నొక్కింది, అంతే తప్ప దాంట్లో అయితే ఏం ఉండదు.
ఇంకా అయితే మా వాడు మా అన్నయ్య అయితే తెలియకుండా పెట్టాడు వీడియో అది. నన్ను ఒక మాట అయితే నేను క్లారిఫై చేసేవాడిని, క్లారిటీ ఇచ్చేవాడిని వాడికి.
మీరు పద్దాకల వాళ్ళని కూడా మీ ఛానల్లో చూపిండి చూపిండి అని లేక ఇంకా వాళ్ళు అంటే ఆ ముందు రోజేనమాట
నేనుగా ఆ రోజు వాళ్ళని చూపించడం కారణం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది చెప్తాను నేను చెప్తాను ఆ రోజు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఏం చెప్పారంటే ఆ వెళ్ళే రోజు ముందు రోజు రెండు రోజులు పెట్టి కామెంట్ చేస్తున్నారు, బొజ్జు అనేది దీవెన వాళ్ళు మహేంద్ర వాళ్ళతో వాళ్ళు వీడియో తీయొచ్చు కదా, మీకు కూడా వ్యూస్ బాగా వస్తాయి, మీ ఛానల్ కూడా బాగా రీచ్ వచ్చింది, మీకు మనీ బాగా వస్తాయి అని చెప్పారు.
బావే తీయమన్నాడు, నేను తీలా, బావే తీయమని చెప్పాడు, ఒక వీడియో తీసి పెట్టండి.
ఆయన అన్నిసార్లు చెప్పినా కానీ వాడికి వాళ్ళకి మేము క్లారిటీగా చెప్పాము.
అప్పుడు మా బావల మీద నెగిటివ్ కామెంట్స్ పెట్టినప్పుడు నేను దానికి రిప్లై ఇచ్చాను. మీరు మా బావల్ని ఇట్ట తప్పు పడుతున్నారు, మమ్మల్ని ఇట్ట అంటున్నారు, మేమేం ఏడుండి వాళ్ళని తీయటం కుదరట్లేదండి, ఇంక మా బావలు తప్పేం లేదని నేను వీడియో కూడా పెట్టానండి. ఇంక మా బావల్ని బ్యాడ్ చేసేదేమి దాంట్లో ఏం మాట్లాడలేదు.
నేను కూడా
మా బావాళ్ళు ఆడకపోయి ఇట్ట తీస్తున్నారు, మేము తీయలేకపోతున్నాం అని చెప్పి పెట్టాను. కానీ మా బావల మీద అయితే బ్యాడ్గా కూడా ఒక్క మాట కూడా మాట్లాడలే.
నేను కూడా మనీ ఇచ్చినట్టు మనీ ఇచ్చి నేను కూడా వాళ్ళని ఎగబడి నేను వీడియోస్ వీడియోస్ తీసినట్టయితే నాకు వ్యూస్ బాగానే వచ్చేది, నా ఛానల్ కూడా బాగా ఇంప్రూవ్ అయితే నాకు కూడా ల్యాక్స్ బాగానే వచ్చాయి. ఎంత నాకు అనవసరం అండి.
నేను చెప్పింది కదా సిగ్గు బిడియం ఏం ఉండకూడదని.
ఎందుకంటే ఊరికొచ్చే అంటారు చూసినారా, ఇప్పుడు వాళ్ళ ద్వారా వచ్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదో రోజు ఒక మాట అంటారు. అందుకే నాకు ఆ మాట నాకు అనవసరం. నాది నా వీడియో నాకు ఉంటే నాకు అది చాలు అన్నట్టు నేను తీసానే తప్ప ఇంకంతే అండి. ఇప్పుడు దాకా చెప్పింది అయితే ఇంకేం చెప్పాలనుకుంటున్నా.
సరేనండి. ఇంకా మొన్న అయితే దీవెన వాళ్ళతో తీస్తున్నారని వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, మీరు ది మీరు కూడా తీయండి అని చెప్పేసి అయితే కొంతమంది నెగిటివ్గా పెట్టారని నేనే వీడియో తీశాను. మీరు చూసామంటారు ఆ వీడియో. మా బావ కమెంట్ పోస్ట్లో కూడా షేర్ చేశాడు ఆ వీడియోని. ఇంకా నేను మా బావ వాళ్ళని తెలియపెట్టకుండా బ్యాట్ చేస్తున్నారని మా బావ వాళ్ళ మీద వీడియో పెట్టాను. మహేంద్ర వాళ్ళ మీద కావాలని బ్యాట్ చేయాలని నేను వీడియో పెడతానని చెప్పండి. ఇంక మా వదినలు పోయి తీస్తున్నారు, మా అక్కాయిలు పోయి తీస్తున్నారు కదా, వీళ్ళు మాట్లాడుతున్నారు బాగానే. మా ఆ ముందు రోజు కూడా మహేంద్ర డీమార్ట్కి వెళ్ళి తన సొంతంగానే తీసాడు అంట వీడియో. నువ్వు మాట్లాడు నేను తీస్తాను అని అని చెప్పి మహేంద్ర తీసాడు అంట.
చూసారు అక్కడ డిఫరెన్స్ ఏందో అర్థమైందా? ఇప్పుడు మన లెక్క ఒక లెక్క మాట్లాడారంటే
ఆ వీడియో తీసింది మాకు తెలీదు, దీవెన దీవెన చెప్పింది. మేము నిన్న ఆడికి వెళ్ళాము, ఇద్దరు అనుకొని వెళ్ళారు, అనుకోకుండా వెళ్ళారంటే మేము అనుకొని వెళ్ళాము, చాలానే కొనుక్కున్నాము, నాకు మొహమాటంగా ఉండి చూపిలేదు, కొన్నే చూపించాను. ఆడ వీడియో తీస్తుంటే వాళ్ళు అరిశారు, అయినా కానీ వాళ్ళ కాన్ రాకుండా వీడియో తీసాడు. వాళ్ళ ముందు డిలీట్ చేసిన డిలీట్ చేసి మళ్ళీ డిలీట్లో పోయి మళ్ళీ వీడియోస్ తీసి అవి బయటకు తీసాం. ఆ అమ్మాయి చెప్పింది, ఇంక వాళ్ళు చెప్పారు కదా ఇంక వీళ్ళకి మొహమాటం లేదేమో. ఆ విషయం చెప్పిన తర్వాతే నేను ఇంకా అది చెప్పేటప్పుడు తీయకుండా అది చెప్పి అయిపోయిన తర్వాతే నేను వీడియో స్టార్ట్ చేశాను అనమాట. హాయ్ చెప్పడం స్టార్ట్ చేశాను. ఆ అమ్మాయి మేము కూర్చు మేము కూర్చున్నప్పుడు నుంచుంది, నుంచుంటే ఫోన్ ఆన్ చేయగానే బయటికి వెళ్ళింది. మేము కూర్చుంటే ఆ అమ్మాయి బయటికి వెళ్ళలేదండి. మేము కూడా కూర్చోమంటే నేను కూర్చోనిలే అక్కడ మావయ్య ఉన్నాడని చెప్పి కటన్ లాగింది కూర్చుందామని. ఇంకా చిన్నమాయ వస్తా పోతా ఉన్నాడని చెప్పేసి ఇంకా అమ్మాయి బా ఇంకా హాయ్ చెప్పమన్నప్పుడు ఇంక బయటికి వెళ్ళింది నవ్వుతా ఎట్టు నవ్వుతా చేయి అడ్డం పెట్టుకొని. మహేంద్ర ఏమో బీరో పక్కెళ్ళాడు, చెప్పిన చేసి చెప్పి పక్కెళ్ళాడు. నా ఫోన్ లాక్ పడింది ఇదేదని చూసుకుంటా పక్కెళ్ళాడు. ఇంకా వీళ్ళు మొహమాటం లేకుండా తీస్తున్నారు కదా మా దాంట్లో కూడా వస్తున్నారేమో అని చెప్పేసి దాంతో తీసే డీమార్ట్కి వీళ్ళిద్దరే సొంతంగా చూశారు.
మేము అక్కడ భ్రమపడ్డాం అంతే. ఇక్కడ డిఫరెన్స్ అర్థమైందా? ఇప్పుడు
వాళ్ళని ఇంకా నా మనసులో మాకేమనిపించింది, వాళ్ళు సొంతంగా డీమార్ట్కి పోయిందే తీసారు కదా, మా దాంట్లోకి వస్తేనేమో ఇంక వీడియో ఆన్ చేయగానే వెళ్ళిపోయారు అని చెప్పేసి మేము ఇట్లా అనుకొని పెట్టాను. సరే వాళ్ళ మీద బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అని చెప్పేసి మాకు ఒక మాట చెప్పి మీరు మీరు ఇట్లా తొందరపడ్డారు, మేము ఇలా అనుకున్నాము అని చెప్పినట్టయితే ఎవరి మీద వాళ్ళ మీద వాళ్ళు ఇట్లా అన్నామండి మేమే తప్పుగా అనుకున్నాము, నేనే వీడియో తీసి పెట్టేదాన్ని. నాకు వాళ్ళు ఒక మాట చెప్పినట్టయితే మమ్మల్ని అడగగా పెట్టకుండా మా బావులు అలా వీడియో తీసి మా మమ్మల్ని నెగిటివ్ చేయటం మాకు నచ్చలేదండి.
ఇప్పుడు నీడు చేయడం అది తప్పు. మెయిన్ అయితే మెయిన్ కారణం అయితే అది. ఇంకో కారణం ఏంటంటే
నాకు అనిపించింది నేను చెప్పినప్పుడు వాళ్ళు అనిపించింది వాళ్ళు చెప్పాలా, వాళ్ళు వచ్చి ఇట్లా తీసారని.
ఇప్పుడు మాకు అనిపించింది మేము చెప్పాం కదా ఆ రోజు అక్కడ ఉంది మేము, అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా మా దగ్గర నుంచే జరిగింది.
చాలా సేపు ఉన్నాం, పోంగల్నే ఫోన్ ఆన్ చేయలేదండి. ఇంక ఇవన్నీ దీవెన వాళ్ళతో మాట్లాడిన తర్వాత మేము ఉండము, మేము ఛానల్ పెట్టంలే, మేము కాడికి వెళ్తున్నాము.
మేము తొందరలో పనికి వెళ్తున్నాం, మాకు ఛానల్ కుదరదు.
ఆ మాట కూడా ఆ అబ్బాయి చెప్పాడు. ఇంకో లేకపోతే వాళ్ళని మాకు మాకు ఆ అమ్మాయి మీద ఏమైనా కచ్చా, నేను ఆ అమ్మాయి ఏమన్నా తగాదాడుకున్నావా, అయితే మహేంద్ర అబ్బాయి ఏమన్నా తగాదా ఆడుకున్నారా, ఎవరేం తగాదా ఆడుకోలేదండి. వాళ్ళు ఇలా మా దాంట్లోకి రావటం ఇష్టపడట్లేదని చెప్పాను. ఒక వీడియో మాకు ఒక మాట చెప్పినట్టయితే మమ్మల్ని బ్యాడ్గా అంటున్నారు, మొహమాట పడుతుంది.
ఇంతకుముందు మేము ఎగ్ బిర్యానీ చేసాం కదా, ఆ రోజు అయితే దీవెనని చాలా మేము ఈ విధంగా మాట్లాడమ్మా అట్లా మాట్లాడమ్మా అని చాలాసార్లు అడిగాం.
అత్తమ్మ చెప్పింది, నేను చెప్పా, మా అయ్య చెప్పాను.
అడిగితే ఆ అన్న ఉద్దే ఆ దీవెన అన్న ఉద్దేశం మాటలు ఏంటంటే నాకు గొంతు బాగాలేదు, జలుబు వేసింది, ఇంకోటి ఏంటంటే నాకు మాట్లాడడం సరిగ్గా రావట్లేదు, నేను మాట్లాడను అంది.
జలుబు చేసింది. ఆ రోజు ఈవినింగ్ దాకా మేము ఉండమని చెప్పాము. ఇక్కడే ఉండమంటే మేము పోయి మళ్ళీ వస్తాం ఈవినింగ్. ఎగ్ బిర్యానీ చాలా చేసామన్నమాట.
వాళ్ళకైతే అసలు ఇష్టం లేదండి వీడియోస్ అయితే.
ఈవినింగ్ వస్తామని చెప్పి ఈవినింగ్ రాలేదు.
మేము కానీ వాళ్ళైనా మన ఎవరు తీసినా కానీ వాళ్ళకి వీడియో అయితే ఇష్టం లేదు. ఇంకో లెక్క ఏంటంటే వాళ్ళకి మనీ ఇస్తున్నారు కాబట్టి అట్టగా వాళ్ళు చేయ చేస్తున్నారు అంతే తప్ప ఇంకోటైతే ఇంకోటైతే ఇంకేం లేదు.
ఎగ్ బిర్యానీ అంతా వరదాకా పోయింది.
నేనైతే మనీ ఇయ్యను, నాకు వచ్చే నేను చెప్పాను కదా మీకు ఇంతగా క్లారిటీ చెప్పాను. ఇంక ఇదే అండి ఈ వీడియో అయితే. ఇంకేం బుజ్జి, ఇంకేం చెప్పాలనుకున్నా
ఇంకా అదే ఇంకా మా బావల్ని వీళ్ళని ఈ వీడియోతో మా బావల్ని బ్యాడ్ చేయాలని కాదు, వాళ్ళని బ్యాడ్ చేయాలి కాదండి. వాళ్ళని బ్యాడ్ చేసే వాళ్ళని మేము బ్యాడ్ చేసామని మాకు ఒక్క మాట చెప్పినట్టయితే సరేనండి ఇంక వాళ్ళు మా దాంట్లోకి రావట్లేదు అని అని చెప్పి మేమే ఒక మాట చెప్పి మీతో వీడియో తీసి మేము చెప్పేవాళ్ళమే.
ఉన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నాం.
మమ్మల్ని అడగకుండా మేమే పోయి ఎమ్మటిని వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు మేము పొంగల్ని సెల్ ఆన్ చేసామని చెప్పేసి అని అన్నారు కదా, మేము పొంగల్ని ఆన్ చేయలేదు.
అయినా తప్పు తెలియకుండా అనకూడదు.
చాలాసేపు వర్షం పడింది ఆ రోజు. కావాలంటే పోయి అమ్మమ్మతో చెప్పి మన కూర్చున్నాం, మా పక్కన కూర్చొని మాట్లాడినా.
ఇప్పుడు వెళ్ళి నేను మా నాన్నతో ప్రూఫ్ కావాలంటే మా నాన్నతోనే మాట్లాడేస్తాను నేను, దాంట్లో ఏం ఉండదు.
మా నాయన ఆ నాయనమ్మ అయితే మొహం ఆటం లేదండి, సచ్చి లేకుండా చెప్పిద్ది.
ఉన్న మాటే చెప్పిద్ది, ఉన్న మాటే చెప్పిద్ది మా నాన్నమ్మ అయితే.
కోళ్ళకి ఇదండి అయ్యా ఇదండి అయ్యా అంది. కాసేపు కూర్చున్నాము. మా మామయ్య వచ్చి టిఫిన్ చేయమన్నాడు, దీవెన టిఫిన్ చేయమని అవి చెప్పింది. ఫోన్ ఆన్ చేయగానే వెళ్ళారు. మా దాంట్లోకి ఇష్టం లేదేమో అనుకున్నాను. ఆ డీమార్ట్కి పోయింది తీసేలేకే ఇంక ఆశపడి తీసామండి. దీంతో అయితే మా దురుద్దేశం ఏం లేదు.
మేము కూడా కొంచెం మేము కూడా కొంచెం ఆశపడ్డామండి. ఏంటంటే ఈ మధ్య కొంచెం ఛానల్ డౌన్ అయిపోయింది, వీళ్ళు కొంచెం సెలబ్రిటీస్ అయ్యారు కదా యూట్యూబ్లో, మన ఛానల్ కూడా కొంచెం ఇంప్రూవ్ వచ్చింది అన్న ఉద్దేశంతో మేము వెళ్ళాం తప్ప అది మాకే రిఫ్లెక్ట్ అయింది.
ఉమ్. ఉమ్. అంటే ఉమ్.
ఇంకా అందుకే మాకు కూడా ఇరిటేషన్ వచ్చేసింది. అందుకని వాళ్ళు తీయటం ఉద్దేశం లేక
ఉమ్. ఆ ఒక్క మాట చెప్పాను, వాళ్ళకి ఇష్టం లేదంట మా ఛానల్లోకి రావటం అని ఒక్క మాట నేను చెప్పిన దానికి నీ నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయని మా మీద నెగిటివ్ చేసింది.
ఇక్కడ అందరూ నెగిటివ్ అయిపోతున్నారు అన్న విషయం వాళ్ళకి తెలియదు. వీడియో పెట్టిన మా అన్నకైతే తెలియలేకపోయింది.
ఉమ్.
ఇంకా ఇన్నాళ్ళు మూడు సంవత్సరాలు పెట్టి వీడియో తీస్తున్నా కానీ వాడికి ఈ చిన్న పాయింట్ ఒకటి మిస్ అయ్యాడు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇంతే అండి ఈ వీడియో అయితే ఇంతే. ఈ మా వీడియో నా మాటల్లో మా మాటల్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, ఏమైనా మార్చుకోవాలంటే.
అదే. ఉమ్. మీరే నే మీరే కామెంట్ పెట్టండి, వాళ్ళని అడగకుండా పెట్టాము. వాళ్ళు మా మనసుకు అనిపించింది కాబట్టి మేము అలా పెట్టాము. వాళ్ళు డీమార్ట్కి వెళ్ళి సొంతంగా ఆ అబ్బాయి వీడియో తీసాడు, పెళ్ళైనాక వాళ్ళు టిఫిన్ చేసేది కానీ ఆ అమ్మాయి కర్రీ చేసేది కానీ వీడియో తీసాడు కదా, ఇంక దీంట్లో కూడా అంతే ఉంటారేమో అనుకున్నాం, అంతే.
ఇంకో మాట ఏంటంటే దీవెన వాళ్ళు ఏమంటారంటే ఇటు చేయండి అటు చేయండి అని చెప్పి మేము వాళ్ళే చెప్తారు మాకు, మాకు చెప్పినందుకు మేము అటు చేస్తాం తప్ప నాకు మాట్లాడేంత రాదు, వాళ్ళు చెప్పినట్టు నేను చేస్తాను అని అని అంది. నేనైతే ఫోర్స్ఫుల్గా అయితే నేను ఎప్పుడు ఎవరిని ఫోర్స్ చేయను, ఎటు చేయను అటు చేయను అని. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు అనీజీగా ఫీల్ అవుతున్నారంటే ఇంకా పక్కన ఆడుకోవటమే, ఎందుకంటే ఇష్టం లేని కాపురం ఎప్పుడు చేయకూడదు, అది ఎప్పటికైనా రిఫ్లెక్ట్ అయ్యింది. ఇంకా అంతే అండి ఈ వీడియో అయితే ఇంతే, పద్దాలు చెప్పింది చెబుతున్నాను.
ఉమ్.
ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
ఈ వీడియో అయితే ఎవరిని బ్యాడ్ చేయడానికి కదండి, ఇంకా అది తెలుసుకోండి.
కాదు ఒక క్లారిటీ కోసం అని చెప్పి చెప్పాము, ఇంకంతే.
ఇంకా ఉమ్.
ఇంక ఈ వీడియో
మమ్మల్ని అడగకుండా మా బావలు పెట్టడం తప్పు అనిపించింది, అందుకని చెప్పేసి అయితే మేము వీడియో తీస్తున్నాం.
మేము కూడా దానికి సమాధానంగా చెప్పాం, ఓకేనా. ఇంక ఈ వీడియో అంతే, బాయ్.
బాయ్.